జిఎస్టికి సంబంధించి చిన్న వ్యాపారులు 2 రోజులు కట్టడం ఆలస్యం చేస్తే వారికి నోటీసుల మీద నోటీసులు, ఫోన్ కాల్స్ మీద ఫోన్ కాల్స్, ఇంకొంతగా ఆలస్యం చేస్తే జిఎస్టీ అకౌంట్ని బ్లాక్ చేస్తామనే బెదిరింపులు, లాక్ చేయడము, ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వం అంటే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు. ఎందుకంటే జిఎస్టీలో కేంద్ర ప్రభుత్వానికి సగం వాటా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి సగం వాటా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో జిఎస్టీని భరించలేక చిన్న వ్యాపారులు గగ్గోలు పెడుతూ ఉంటే పై స్థాయిలో మాత్రం జిఎస్టీ ఎగవేత కుంభకోణాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. పై స్థాయిలో అంటే అత్యున్నత స్థాయిలో అధికారులతో కుమ్మక్కై పెద్ద పెద్ద కంపెనీలు వందల కోట్ల రూపాయల జిఎస్టీని ఎంత చాకచక్యంగా ఎగవేస్తున్నాయో ఇటీవల తెలంగాణ పోలీసులు మాజీ ప్రధాన కార్యదర్శి, అంటే తెలంగాణ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ను కూడా నిందితుడుగా చేరుస్తూ నమోదు చేసిన ఒక ఫిర్యాదులో స్పష్టమైంది. నాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను వాణిజ్య పన్నుల శాఖ కార్యదర్శిగాను ఉన్న సోమేష్ కుమార్ గారు జిఎస్టికి సంబంధించిన పన్నుల ఎగవేతను పట్టుకునే సాఫ్ట్వేర్నే మార్చివేసి, ఆ సాఫ్ట్వేర్నే తనకు అనుకూలంగా మార్చివేసి, తనకు అనుకూలంగా మరల్చుకొని తనకు అనుకూలమైన కంపెనీలేవి కూడా జిఎస్టిని ఎగవేసినా కనిపెట్టలేని రీతిలో ఆ సాఫ్ట్వేర్ను మాడిఫై చేయించి సుమారు 1400 కోట్ల రూపాయలు జిఎస్టి రాకుండా చూశారు. అంటే 1400 కోట్ల రూపాయల జిఎస్టిని కంపెనీలు ఎగవేసినా తెలియకుండా చేశారు అనేది తెలంగాణ పోలీసుల విచారణలో తేలింది. అంటే దీని అర్థం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, వాణిజ్య పన్నుల శాఖ కార్యదర్శిగా ఉన్న వ్యక్తి ఇద్దరు ముగ్గురు వాణిజ్య పన్నుల శాఖ ఉన్నతాధికారులతో కలిసి దేశంలో ఎంతో పేరు గడించిన హైదరాబాదు ఐఐటి రూపొందించిన సాఫ్ట్వేర్లోనే అదే ఐఐటి ప్రొఫెసర్ల మీద ఒత్తిడి పెట్టి ఆ సాఫ్ట్వేర్ను తమకు అనుకూలంగా మలుచుకొని తాముకు లాభం చేకూర్చే కంపెనీల యొక్క అకౌంట్లు గందరగోళంగా ఉన్నా వాళ్ళు తప్పులు చేసినా కనిపెట్టలేని రీతిలో దాన్ని మాడిఫై చేశారనేది తెలంగాణ పోలీసుల అభియోగం.
అంటే దీని అర్థం జిఎస్టీలో అవకతవకలు కింద స్థాయిలో పెద్దగా జరగడం లేదని అనిపిస్తోంది. ఎందుకంటే కింద స్థాయిలో 2000 కట్టకపోయినా 10 సార్లు ఫోన్లు వస్తున్నాయి, అకౌంట్ లాక్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఆఫీసులకు వస్తున్నారు, నువ్వు ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని బతిల్లాడుకోవాలి, ఇంత తతంగం ఉంది. ఈ తతంగానికి భయపడి కింద స్థాయిలో ఉన్న కంపెనీలు జిఎస్టీ నుండే ఎట్లా పారిపోవాలనో చూస్తున్నాయి, లేదా తృణమో పణమో సమర్పించుకొని అధికారులతో ఏదో ఆ క్షణానికి బయటపడుతున్నామని ఆలోచిస్తున్నాయి తప్ప ఒక వ్యూహం ప్రకారం వందల కోట్లల్లో జిఎస్టీని ఎలా ఎగవేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. ప్రతిసారి చిన్న చిన్న వ్యాపారులను, చిన్న చిన్న పరిశ్రమలను వేధించే జిఎస్టీ అధికారులు గత 7-8 అంటే సోమేష్ కుమార్ గారు 4-5 సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆయన ఉన్న కాలంలో ఆయన వాణిజ్య శాఖ కార్యదర్శిగా కూడా కొనసాగారు. అంటే 2-3 ఏళ్లకు పైగా కాలంలో ఇంత జిఎస్టీ కుంభకోణం జరుగుతున్నా ఎవరి దృష్టికి రాకుండా ఎలా నిర్వహించారనేది ఈరోజు అర్థం కాని విషయం. ఈరోజు ఒక చిన్న వ్యాపారస్తుడు ఏదైనా తప్పు చేస్తే అటు రాష్ట్ర జిఎస్టీ, ఇటు కేంద్ర జిఎస్టీ, ఇవి రెండు ఫోన్లు చేసి బెదిరియడం ప్రారంభిస్తాయి. క్రెడిట్ కార్డు అప్పుల వసూళ్ళ వాళ్ళకన్నా కూడా దారుణంగా ఫోన్లు చేస్తున్నాయి, దారుణంగా మెయిల్లు పంపిస్తాయి, ఎస్ఎంఎస్లు పంపిస్తాయి. వీళ్ళకన్నా క్రెడిట్ కార్డు వసూలు చేసే ఏజెన్సీలే నయం అనిపిస్తుంది ఒక్కోసారి. అటువంటి వ్యవస్థ కలిగిన జిఎస్టీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇన్వాల్వ్ అయి 1400-1500 కోట్ల రూపాయల జిఎస్టీని ఎగవేయగలిగారంటే ఈ జిఎస్టీ ఎంత చక్కగా సమర్థవంతంగా నిర్వహించబడుతోందో మనకు అర్థమవుతోంది. ఈ జిఎస్టీని ఎంతో ప్రతిష్టాత్మకంగా పేర్కొనే నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఇవన్నీ తమ దృష్టిలోకి రావేమో. గతంలో ఉన్న లైసెన్స్ రాజు నుంచి ఇన్స్పెక్షన్ రాజుకి మొత్తం వ్యవస్థను మార్చి జిఎస్టీని పలు రకాలుగా టైట్ చేసి ఎవరూ దీని నుంచి తప్పించుకోలేని రీతిగా తాము సాఫ్ట్వేర్ తయారు చేశామని మాట్లాడే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ 1400 కోట్ల కుంభకోణానికి ఏం సమాధానం చెప్తుంది? ఎంతో అత్యాధునిక టెక్నాలజీని తాము ఉపయోగిస్తామని కేంద్ర ప్రభుత్వం గొప్పలు పోతూ ఉంటుంది. అయినా కూడా పై స్థాయిలో కుమ్మక్కైతే ఎవరు ఏమీ చేయలేరనే నిజాన్ని ఈ కుంభకోణం బయట పెడుతోంది. 1400 కోట్లకి ఇప్పటిదాకా లెక్క తేలనివి ఇంకా ఎన్నున్నాయో.
ఈ పరిస్థితిని గమనించే తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ దీన్ని ఈరోజు సిఐడి విభాగానికి కేసు బదిలీ చేసింది. అంటే ఇది 1400 కోట్లతో ఆగిందా? పై వాళ్ళు ఎలా దొంగతనం ఎలా దీన్ని ఉపయోగించుకుంటున్నారో కాబట్టి కింద వాళ్ళు కూడా దీనికి తోడ్పాటు అందించి ఏ స్థాయిల్లో ఎవరెవరు ఎంత ఈ నిధులకు సంబంధించిన వ్యవహారాన్ని దుర్వినియోగం చేశారు, కంపెనీలతో కుమ్మక్కై కంపెనీలకు లాభాలు అందజేశారో మొత్తం నిష్పాక్షికంగా విచారణ జరిపితే కానీ బయటపడదు. ప్రస్తుతానికి తెలంగాణ పోలీసులు చేస్తున్న విచారణ సిఐడికి బదిలీ అయింది. ఇప్పటి వరకు అందిన సమాచారం కేవలం ఆరోపణలు, విమర్శలు మాత్రమే. అయితే ప్రస్తుతానికి వెలువడుతున్న వార్తలను మనం నిశితంగా పరిశీలిస్తే ఖచ్చితమైన ఆధారాలతోనే దీనిపై పోలీసు ఫిర్యాదు నమోదు చేయడం జరిగిందనే విషయం మనకు అర్థమవుతుంది. చిన్న చిన్న వాళ్ళ మీద ప్రతిసారి వాళ్ళని అదిలాయించి, బెదిరించి, బదలాయించే ఈ జిఎస్టి ఉన్నతాధికారులు కింద స్థాయి అధికారుల మీద ఒత్తిడి పెట్టి, టార్గెట్లు పెట్టి, తద్వారా వాళ్ళని కలెక్షన్ ఏజెంట్లుగా మార్చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ జిఎస్టి అధికారులు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో మనం వేచి చూడాలి. కేవలం చిన్న వ్యాపారస్తుల్ని, చిన్న పరిశ్రమలను బెదిరించడమే, వాళ్ళని అదిలించడమే, తద్వారా డబ్బు చేసుకోవడమే, ఇదే విధానాన్ని పై స్థాయిలో వేల కోట్లల్లో చేస్తున్నారనేది మనకు అర్థమవుతోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని దేశవ్యాప్తంగా ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో వీటన్నింటినీ కట్టడి చేసే విషయంపై దృష్టి కేంద్రీకరించకుండా కింద వాళ్ళని ప్రతిసారి బెదిరించి ఒత్తిడికి గురి చేయడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనిగా మనకు కనిపిస్తోంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఆర్థిక నేరాలకు సంబంధించి నేరాలను పరిశోధించే సంస్థలు ఈ మొత్తం వ్యవహారంపై దృష్టి కేంద్రీకరించాలి. ఇలాంటివి ఏ ఏ రాష్ట్రాల్లో ఎంత జరుగుతోందో ఖచ్చితంగా గమనించాలి, తగిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈ మొత్తం జిఎస్టి అంశంపై ప్రభుత్వం పైనే అందరూ నమ్మకం కోల్పోయే ప్రమాదం.